Gorantla Madhav ఈయన పేరు చెప్పగానే ఆడియోస్, వీడియోస్ ఇవే ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. నిన్న పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళినట్టు తెలుస్తుంది. అసలు ఏమైంది? ఒకానొక సందర్భంలో జరిగింది, ఎప్పుడో ఎన్నో సంవత్సరాల కింద జరిగింది. ఇప్పుడు ఎందుకు పోలీసు దాని గురించి విచారిస్తున్నారు?
అంటే ఒక మనిషి, ఒక రాజకీయవేత్త ఓడిపోతున్నాడు అంటే ఒక చిన్న సెకండ్ చాలన్నమాట తన గెలుపుకి ఓటమికి. అయితే ఇక్కడ ఈ మనిషి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎక్కువ పాపులర్ ఏం కాదు, అంటే ఒక మినిస్టర్గా అందరికీ తెలుసు కానీ ఓవర్ పాపులర్ అయితే కాదనమాట ఈ వ్యక్తి.
ఓకే,
మరి అలాంటి వ్యక్తి ఒక వీడియోతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడని చెప్పొచ్చు ఖచ్చితంగా. సో ఎవరో తెలియని వాళ్ళకు కూడా స్టేట్ అంతా రెండు స్టేట్లలో కూడా స్ప్రెడ్ అయిపోయి ఆ పేరు మారిమోగిపోయింది. మరి జగన్ పార్టీలో అందరూ ఇలాంటి వాళ్ళే ఉంటారు. ఎందుకంటే అంతకుముందు మన రాంబాబు గారు ఎవరైతే ఉన్నారో ఆయన వీడియోలు, ఆయన ఏదో ఆడియో లీక్, సో ఆయన ఒక్కలే కాదు ఇంకా చాలామంది ఆడియో లీక్లు, వాళ్ళందరూ అసభ్యంగా మాట్లాడినవి, పార్టీ కార్యకర్తలతో వాళ్ళు బ్యాడ్గా మాట్లాడినవి, ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఫైల్స్ అయ్యి ఉన్నాయి. సో వాళ్ళందరూ అన్నీ కూడా చిట్టా తీస్తే మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ ఎమ్మెల్యేలు అందరి లిస్టు వస్తుందేమో నాకు తెలిసి. సో ఈవెన్ జగన్ గారితో సహా ఆయన బయటకు రావు కాబట్టి వీళ్ళు వచ్చినాయి పాపం. సో మరి ఈయన వీడియో ఏదైతే ఉందో దాని అది మొత్తం అప్పుడు స్టేట్ మొత్తాన్ని డిస్టర్బెన్స్ చేసిందని చెప్పాలి.
అంటే మరి ఇప్పుడు మాత్రం ఆడియో నాది కాదు, వాయిస్ నేను చెప్పాలి దానికి అంటున్నాడు.
అదే అదే ఆ కేసే ఇప్పుడు ఫార్వర్డ్ అయిందని చెప్పాలి. ఎందుకంటే అప్పుడు వాళ్ళ ప్రభుత్వం కాబట్టి అది కేసు లేకుండా చూసుకున్నారు.
కప్పిపుచ్చు చేసుకున్నారు ఏదో ఒకటి చేసి.
సో ఇప్పుడు మరి అన్నీ తోడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈయనది కూడా బయటకు వచ్చింది. సో ఎంక్వైరీకి వచ్చినప్పుడు స్టేషన్లో ఏం చెప్పారంటే, బయట పబ్లిక్ అడిగే ప్రెస్ అడిగినప్పుడు, సో ఆ ఆడియో నాది కాదు ఖచ్చితంగా, వీడియో అది ఎవరో ఏదో చేశారు అది ఇది అని చెప్పి, అదే ఈ మధ్యన ఏఐ వచ్చింది కదా, ఎవరిని తప్పు చేయడం ఏఐ పెట్టి చేశారు, నన్ను కావాలని ఇరికిస్తున్నారని చెప్పడం.
అంటే ఈ మధ్య కాలంలో ఏఐ వచ్చింది కానీ వాళ్ళు చేసిన టైం కల్లా ఏఐ అనేది ఇంత లేదు కదా.
అంటే అది జరిగి ఎంతో కాలం అవట్లా, ఈ ఒక టూ ఇయర్స్ కూడా అవట్లా నాకు తెలిసి. లాస్ట్ ఎలక్షన్కి ముందే, కొంచెం ఎలక్షన్ ముందు టైంలోనే వచ్చింది.
ఏఐ రీసెంట్గా అంత వైరల్ అయింది కదండి.
అంటే అది వీడియో ఎప్పుడు తీసుకున్నారనేది తెలియదు కానీ అది వచ్చి ఎలక్షన్కి ముందు ఆయన మరి పరువు బయటకు పోయేలాగా వచ్చిన వీడియో అది కరెక్ట్గా.
ఓకే.
సో అది అతను ఓటమికి అది కూడా కారణమై ఉండొచ్చు ఖచ్చితంగా. సో మరి లేకపోతే ఈరోజు పార్టీలు అందరూ ఓడిపోయారంటే వాళ్ళ వెనకమాల ఏదో ఒక మచ్చ ఉండబట్టే కదా ప్రజలు వాళ్ళని చీకొట్టి పంపించారు. సో ఆ విధంగా ఏంటంటే ఈయన వచ్చి చెప్పడం, ఇప్పుడు ఆ టెక్నాలజీ చేసి మార్చారు, ఆడియో మార్చారు. సో ఇన్ని మార్చాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ మనిషిది వీడియో ప్రూఫ్ ఉన్నప్పుడు అసలు తన ఆడియో గురించి అలా బుకాయించుకోవాల్సిన అవసరం అయితే లేదు ఖచ్చితంగా. సో ఏంటంటే ఇంకా వీళ్ళకి పడే శిక్షలు అయితే పడతాయి అనమాట. దాంట్లో ఏ ఉన్నా టెక్నికల్గా ఏమన్నా విఎఫ్ఎక్స్, బాహుబలి విఎఫ్ఎక్స్ చేసినా తప్పు తప్పే, జనం దృష్టిలో అది తప్పుగానే ఉంటుంది, చట్టం దృష్టిలో కూడా అది తప్పే. సో చట్ట ప్రకారమే వీళ్ళందరినీ కూడా అరెస్టులు అనేవి చేస్తున్నారు. సో నిర్ధారణ అయినాక తీసుకెళ్ళి జైల్లో పడేస్తారు. సో ఇంకా తప్పదు, అది కారాగారం అనేది చేసే ముందు ఉండాలి. ఏ తప్పైనా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని రాజకీయ నాయకులు, సినిమా సెలబ్రిటీలు ఎవరైనా కానీ సో ఈరోజు ఒక తప్పు చేస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకు ఆలోచించి స్టెప్ వేస్తే, లేకపోతే ఒక్క సెకండ్లో పరువు పోవచ్చు అనమాట.